Traffic additional D C P Rachakonda A Lakshmi గారి వద్ద ఉన్నాము. మేడం, ఈరోజు మీరు ఒక భిన్నమైనటువంటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సామాజిక స్పృహ కలిగించడానికి ఇక్కడ ఉన్నటువంటి కొందరు సస్పెక్ట్ షీట్లతో ఇక్కడ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ప్లస్ వాళ్ళను సమాజంలో ఒక బాధ్యత గల ఒక కర్తవ్యంలో కార్యనిర్వహణలో వాళ్ళు ఉండడానికి మీరు ఒక కొంత కృషి చేయడం జరిగింది. చాలా భిన్నమైనటువంటి ప్రోగ్రామ్, ఏ ఉద్దేశంతో చేశారు ఇది?
వీళ్ళు యాక్చువల్గా రౌడీ షీటర్స్. వీళ్ళలో ఏంటంటే మార్పు రావాలంటే సమాజం పట్ల వాళ్ళ బాధ్యత ఏందని కూడా తెలియజేయడం కోసము, వాళ్ళకు కూడా సమాజంలో వాళ్ళ బాధ్యత ఉంటుంది అనేది తెలియజేయడం కోసం ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ డ్యూటీలు నిర్వహించి వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తారు. కొద్దిగా మారడానికి కూడా వాళ్ళు ట్రై చేస్తారు. ఆ విధంగా కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం వాళ్ళకి.
ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారమ్మా?
ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇంతకు ముందు కూడా ఎప్పుడు జరుగుతూ ఉంటాయి ఇట్లా.
నేరాలు చేయడమే కాదు, ఒక సామాజిక పరివర్తన తీసుకోవడం, నేరస్తుల్లో సామాజిక పరివర్తన తీసుకొచ్చి ఒక సామాజిక స్పృహ కలిగించడానికి ట్రాఫిక్ అవేర్నెస్ అనే ఒక ప్రోగ్రామ్ని భిన్నంగా ఎంచుకొని ఇక్కడ కొన్ని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో పోలీసు శాఖ రాచకొండ ఇలా డీసీపీ లక్ష్మి గారి ఆధ్వర్యంలో, ట్రాఫిక్ డి అడిషనల్ డీసీపీ లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇలా ఈ కార్యక్రమం చేపట్టారు. చెప్పండి.
అంటే రాచకొండ సిపి గారి ఆజ్ఞ ప్రకారమే, సిపి సార్ మా సుధీర్ బాబు ఆజ్ఞానుసారము, మా డీసీపీ శ్రీనివాస్ సార్ ఆజ్ఞానుసారమే మేము ఈ డ్యూటీస్ చేస్తున్నాము. వాళ్ళ ఆర్డర్స్ ప్రకారమే ఈ డ్యూటీస్ చేస్తున్నాం.
మొత్తం మీద అయితే ఒక భిన్నమైనటువంటి కార్యక్రమం చెప్పవచ్చు, సామాజిక స్పృహ కలిగించే కార్యక్రమంగా పేర్కొనవచ్చు. Thank you.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.